Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. సో ఆంధ్రప్రదేశ్లో రీసెంట్గా విడుదలైన forest beat officers, assistant beat officer యొక్క పరీక్ష తేదీలు వచ్చేసాయి. నేను గత వీడియోలో చెప్పినట్టుగానే మీకు ఖచ్చితంగా సెప్టెంబర్ మొదటి వారంలో కానీ సెప్టెంబర్ రెండో వారంలో కానీ పరీక్ష ఉంటుంది. మొదటి ఆదివారం కానీ రెండో ఆదివారం కానీ పరీక్ష ఉంటుందని నేను చెప్పాను. కావాలంటే గత వీడియోలో వెళ్ళి చెక్ చేసుకోండి. నేను ఎప్పుడైనా సరే ప్రాక్టికల్గా సో అది ఎంతవరకు అయితే అవకాశం ఉంటుందో బేరీజ్ వేసుకొని మాత్రమే నేను మీ ముందుకొచ్చి చెప్తాను. సో అదేవిధంగా అనుకున్నట్టుగానే ఈరోజే ఎగ్జామినేషన్ డేట్ ఇచ్చాడు. అది సెప్టెంబర్ 7వ తేదీన ఫిక్స్ అయింది, అంటే సెప్టెంబర్ 7వ తేదీ. సో అసిస్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి మనకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి ఇవ్వబడిన సో ఇక్కడ చూడండి, Andhra Pradesh Public Service Commission Vijayawada web note. It hereby informed that the written of screening test objective type in offline mode, అంటే OMR బేస్డ్గా జరుగుతుంది for the forest beat officer and assistant beat officer in AP forest subordinate service notification number 6/2025 scheduled on 7/9/2025, September 7వ తేదీన, సెప్టెంబర్ 7వ తేదీన షెడ్యూల్ చేయబడింది. నేను గత వీడియోలో నోటిఫికేషన్ వచ్చిన రోజే చెప్పాను. సో యాజ్ it ఈస్గా అనుకున్నట్టుగానే మీకు షెడ్యూల్ చేయబడింది. సో ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్ 10 to 12:30 అంటే 2.5 అవర్స్ ఉంటుంది. మీకు ఆల్రెడీ తెలుసు, స్క్రీనింగ్ టెస్ట్లో ఉన్న సిలబస్ గురించి కూడా మీకు వివరించడం జరిగింది. పార్ట్ ఏ, పార్ట్ బి అని రెండు రకాలుగా ఉంటుంది. పార్ట్ ఏ 75 మార్క్స్కి ఉంటుంది అండ్ పార్ట్ బి కూడా 75 మార్క్స్కే ఉంటుంది. Part A and part B. So part A వచ్చేసి general studies, part A 75 marks మనకి general studies and mental ability ఉంటుంది. అదేవిధంగా పార్ట్ బి వచ్చేసి ఇది కూడా 75 మార్క్స్కి ఉంటుంది. అది జనరల్ సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్. బాగా జాగ్రత్తగా గమనించండి, general science and mathematics. And దీంతో పాటు స్క్రీనింగ్ టెస్ట్ అనేది మనకి 1/3 నెగిటివ్ మార్కింగ్ని కూడా కలిగి ఉంది. 1/3 నెగిటివ్ మార్కింగ్ని కూడా కలిగి ఉంది. మీరు సరిగ్గా ప్లాన్ చేసుకుంటే ఈ రోజు నుంచి, అంటే చాలా ఎక్కువ మంది అప్లికేషన్స్ చేస్తారు. 691 ఉద్యోగాలు అని అంటే ఇది చాలా మంచి సంఖ్యలో ఉన్న ఉద్యోగాలు. రీసెంట్గా కానిస్టేబుల్ ఉద్యోగము చివరిలో త్రుటిలో మిస్ అయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ అదే ఊపులో అదే వేడిలో ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారు. కేవలం forest beat officer notification intermediate విద్యార్హత ఉంది కాబట్టి చాలా ఎక్కువ మంది కూడా అప్లికేషన్ చేయడానికి అవకాశం ఉంది. నేను ముందు నుంచి చెప్తున్నాను, మీరు పోటీ పరీక్షలకి సన్నద్ధం అయ్యేది ఉంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ని మొదలు పెడదాము అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఎందుకంటే నోటిఫికేషన్కి మరియు ఎగ్జామినేషన్ డేట్కి కనీసం 45 రోజుల సమయం కూడా ఉండట్లేదు. కాబట్టి ముందు నుంచే మీ యొక్క ప్రిపరేషన్ని ప్లాన్ చేసుకోండి. ఓకే, ఇది బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎన్ని రోజులు ఉంది ఇంకా? నాకు తెలిసి జూలైలో 14 రోజులు, ఆగస్టులో 31 రోజులు, సెప్టెంబర్లో 6 రోజులు. 6 4 11 1 11, 51 రోజుల్లో మనకి పరీక్ష అనేది సన్నద్ధం అవ్వాల్సి ఉంటుంది. సో ఇందులో మరీ ముఖ్యంగా 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంది. సిలబస్ చూస్తే చాలా హెవీగా ఉంది. అందులో మ్యాథమెటిక్స్ పేపర్ కూడా ఉంది. నాన్ మ్యాథ్స్ అభ్యర్థులకి మరియు మ్యాథమెటిక్స్ అభ్యర్థులకి ఈ మ్యాథమెటిక్స్ నుంచి రాబోయే 40 మార్కులు, 35 నుంచి 40 మార్కులు మనకు మ్యాథ్స్లోంచి వస్తాయి. ఈ మ్యాథ్స్లోంచి వచ్చే ప్రతి బిట్ని 10th class లెవెల్లో మీకు క్వశ్చన్ పేపర్ ఉంటుంది. కాబట్టి మ్యాథమెటిక్స్ సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో the best coaching అందిస్తున్న సంస్థ మన Maths Universe and Jayashankar Academy. మీకు ఆల్రెడీ చెప్పాం, 35 to 40 marks ఖచ్చితంగా మీకు వచ్చే విధంగా. సో మీకు ఒక స్పెషల్ లైవ్ క్లాసెస్ బ్యాచ్ని మీకు అందిస్తున్నాం కేవలం 999 రూపీస్కి మాత్రమే. సో మీరు దీనికోసం ఫర్దర్ డీటెయిల్స్ కోసం మీరు ఏం చేస్తారంటే 8885607060కి కాల్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి స్పెషల్ మ్యాథమెటిక్స్ బ్యాచ్ కోసం మీరు ఇందులో జాయిన్ అవ్వచ్చు. సో ఇందులో ముందుగా మనము ప్రిలిమినరీ మ్యాథమెటిక్స్కి సంబంధించి మనకి ఏదైతే అర్థమెటిక్ అంటే అందులో నెంబర్ సిస్టమ్ అండ్ అర్థమెటిక్ కలిసి ఉంది. ఆ తర్వాత ఆల్జిబ్రా, ఆ తర్వాత జామెట్రీ అండ్ ఆ తర్వాత మెన్సురేషన్ ఏదైతే ఉందో ఇది ముందు మనం కంప్లీట్ చేసుకుని తర్వాత మెయిన్స్లో ఇవ్వబడిన అడిషనల్ టాపిక్స్ ట్రిగోనమెట్రీ కావచ్చు, లేకపోతే మిగతా అంశాలు స్టాటిస్టిక్స్ కావచ్చు, ఇవన్నిటినీ కూడా కలిపి మీకు మెయిన్స్కి అందుబాటులోకి వచ్చే విధంగా మీకు తీసుకొస్తాం. ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ పూర్తి స్థాయి సిలబస్ కలిపి మీకు 999 రూపీస్కే ఒక స్పెషల్ ఆఫర్ కింద మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇక సమయం లేదు, ఎగ్జామినేషన్ డేట్ కూడా వచ్చింది. సెప్టెంబర్ 7th రోజు మీకు పరీక్ష ఉండబోతుంది. కాబట్టి సో మీనమేషాలు లెక్కించకుండా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. It's a very toughest exam, ఎందుకంటే సిలబస్ హ్యూజ్గా ఉంది. General science and mental ability అంటే general studies and mental ability, general science and mathematics కలిపి 75 మార్కులు ఉంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకోవాలి. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది కాబట్టి ప్రిపరేషన్ అండ్ ప్రాక్టీస్ అనేది చాలా అవసరం. ఓకే, సో ఎనీహౌ పరీక్ష తేదీ కూడా వచ్చేసింది కాబట్టి అప్లికేషన్ కూడా ప్రారంభమయ్యాయి. త్వరగా అప్లికేషన్ చేసేసి జాగ్రత్తగా అప్లికేషన్ చేసి మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. Thank you, all the best.